ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున హౌస్ లోపలికి వచ్చి రాగానే ప్రేరణ, పృథ్వీలని పొగడ్తల వర్షం కురిపించేశాడు. ప్రేరణ టాస్క్లు ఆడే సమయంలో తన హెల్త్ ఏమీ బాగాలేకపోయినప్పటికీ అందరితో పోటీ పడుతూ అయితే తను ఫైనల్ వరకు వచ్చింది. తన చీఫ్ కాలేకపోయిన నాగార్జున మనసునైతే దోచేసుకుంది. ఇక మణికంఠ విషయానికి వస్తే టిష్యూలని పట్టుకొని మరి మణికంఠ ఎదురుగా పెట్టారు. ఎంతసేపు ఏడుస్తావో ఇప్పుడు ఏడు, హౌస్లో సింపతి ఆటలు ఏమాత్రం పనికిరావు, ఇకపై నుండి ఏడుపులతో సింపతిల్ని అందుకొని ఏం చేయాలనుకుంటున్నావో, ఆడడానికి వచ్చావా ఏడడానికి వచ్చావా అంటూ మణికంఠకి ఇచ్చి పడేశారు. అయితే మణికంఠ ఇటీవల జరిగిన టాస్క్లో అలానే హౌస్లో ఎక్కువగా ఏడుస్తూనే కనిపిస్తున్నాడు. లైవ్ చూసిన ఏ ఒక్కరికైనా మణికంఠ ఏడవడమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ విషయంపై మణికంఠ పైన నాగార్జున కాస్త ఎక్కువగానే ఫైర్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ ఆట ఆడడానికి వచ్చావా, కూర్చొని వేటాడడానికి వచ్చావా, ఏంటయ్యా నీ ఆట, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ నిఖిల్కి కూడా కాస్త లైట్గా కోటింగ్ తగిలిందని చెప్పుకోవచ్చు. సోనియా వెళ్ళిపోయాక ఆ ప్లేస్ని యశ్విని తీసుకున్నట్లే కనిపిస్తూ ఉంది. మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.